మాది కొడంగల్ నియోజకవర్గం. నేను హ్యాండిక్యాప్డ్ పర్సన్ని, ఒక డిఎస్సి అసిస్టెంట్ నేను కూడా. మాకేంటంటే మా చదువుకోవడానికి టైం లేదన్న, అసలు చదువుకోవడానికి టైం లేదు. వెంటనే టెట్ వేసి వెంటనే డిఎస్సి వేస్తే మేము ఎలా చదువుకుంటాం? ఈ టెన్షన్ ఈ టెన్ డేస్లో అన్ని సబ్జెక్ట్ అయిపోవాలంటే అయిపోవట్లేదు అసలు. బాగా ప్రెషర్ ఎక్కువవుతుంది, టెన్షన్ అవుతుంది. ఏం చదువుకోవాలి అసలు ఏం అర్థమవుతలేదు. మాది కూడా ఒక మిడిల్ క్లాసే. మా అమ్మ నాన్న వాళ్ళు కూడా ఎంతో హోప్స్ పెట్టుకుంటారు, ఒక ఏదో ఒక జాబు ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక జాబ్ ఉంటేనే కదా హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు పంపించిండ్రు ఇక్కడ. కానీ మేము చదువుకున్నా కూడా ఎంత లాభం లేకపోతుందేమో అని మాకు భయం అవుతుందన్న. అందుకే రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతున్నాం ఏంటంటే ఈ త్రీ మంత్స్ పోస్ట్పోన్ చేయండి డిఎస్సి అని, అంతే అన్న.
జాబులు ఇస్తామని తెచ్చుకున్నారు కదా.
జాబ్లు ఏం అడగట్లేదు కదన్న, మేము ఎక్కువ పోస్టులు పెంచమని అడగట్లేదు, వాళ్ళని ఫోర్స్ చేయట్లేదు. కనీసం మాకు త్రీ మంత్స్ టైం ఇస్తే మేము మాదేదో మేము నిరూపించుకుంటాం కదా. జాబు రాని రాకపోని తర్వాత విషయం, మాదేందో మేము నిరూపించుకుంటాం కదా. సమయం ఇస్తే మేము రేవంత్ రెడ్డిని అడిగేది ఎలక్షన్స్కి ముందు ఎంత ఎంత నమ్మించిండు అంటే అంత నమ్మించిండు. గత ప్రభుత్వం ఏం చేస్తలేదు అని చెప్పే మేము ఇప్పుడు రేవంత్ రెడ్డిని గెలిపిస్తే ఆయన కూడా అదే సిచ్యువేషన్కి తెస్తే మేము ఏం చేయాలి? నిరుద్యోగులు ఎక్కడ పోవాలి? సరే సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు చదువుతున్నారు కాదన్నట్లే, మేము కూడా చదువుతున్నాం, అప్పటి నుంచి చదువుతున్నాం. ఇప్పుడు రివిజన్కి కూడా టైం లేదు కదా, ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ కూడా టైం లేనప్పుడు మేము ఎంతగానో మనీ ప్రెషర్ తీసుకోవాలి. వన్ వీక్ నుంచి అసలే టెన్షన్ అవుతుందన్న, చదవబుద్ధి కావట్లేదు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. సూసైడ్ ఇప్పుడు కానీ పోస్ట్ పోన్ చేయకపోతే ఖచ్చితంగా సూసైడ్ అయితే చేసుకుంటారు అన్న. అంటే సెన్సిటివ్ ఉంటారు కదన్న, ఏదో తెగించి ఉన్న వాళ్ళు అయితే చేసుకోలేకపోవచ్చు, సెన్సిటివ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సూసైడ్ చేస్తారు. అప్పుడు ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు అసలు? ఎవరిని అడగాలి అసలు? మేము నిరుద్యోగుల కోసమే నిన్ను గెలిపించినాం మేము అప్పుడు, ఆ గత ప్రభుత్వం వద్దని ఇప్పుడు నిన్ను గెలిపించినాం. నిన్ను గెలిపిస్తే నువ్వేం చేస్తున్నావు? కనీసం నైట్ నువ్వు మొత్తం నిన్న ధర్నా చేస్తే డిఎస్ మొన్న డిఏ ఏమంటారు అది ముట్టడి చేసిండ్రు కదన్న, ఆ విద్యాశాఖను ముట్టడి చేస్తే కనీసం కనీసం పట్టించుకోవట్లేదు అన్న.
అవును, టీ విద్యాశాఖ tspsc.
మేమంతగానో మేము మా అమ్మ నాన్నలకి అందరికీ చెప్పి ఇంటంద మొత్తం మా గల్లీలోనే చెప్పి ఓట్లు వేయించినాం. ఎందుకు మాకు ఉద్యోగాలు వస్తలేవు, kcr ఉద్యోగాలు వేసలేడు, కనీసం మాకన్నా ఉద్యోగాలు గత వేరే ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు వేస్తాడేమో అని మేము ఇంతగానో కష్టపడి అందరికీ చెప్పి తిరిగి తిరిగి ఓట్లు వేపిస్తే ఇప్పుడు ఏం చేస్తుండు? కనీసం పట్టించుకోవట్లేదన్న, ఒక్కరన్నా పట్టించుకోవట్లేదు. వీళ్ళందరి మంత్రులందరూ ఎక్కడ పోయిండ్రు? కనీసం మేము ఎక్కువేం అడగట్లేదు కదా, త్రీ మంత్స్ ఏమంటున్నాం. సీనియర్స్ ఉన్నారు, సీనియర్స్ గురించి మాట్లాడట్లేము. ఇప్పుడు మరి టెట్ ఎందుకు పెట్టిండు? అట్లాంటప్పుడు నువ్వు టెట్ పెట్టకుండానే షెడ్యూల్ అప్పుడే ఇచ్చేది ఉంటుంది, మేము అప్పుడే దానికి ప్రిపేర్ అవుతుంటుంది. నువ్వు అన్ని చేసి ఇప్పుడు ఎందుకు అట్లా చేస్తున్నావు? ఖచ్చితంగా మాకు DSC పోస్ట్ పోన్ కావాలి, త్రీ మంత్స్ కావాలి. తర్వాత DSC పోస్ట్ పోన్ కాకపోతే మాత్రం ఖచ్చితంగా సూసైడ్ అయితే చేసుకుంటాం. మీరే బాధ్యులు దానికి.
అంటే రేపు congress ప్రజాపాలనలో సూసైడ్ చేసుకునే పరిస్థితి,
ఏం ప్రజా అదే కదన్నా, ఇప్పుడు అదే ఆ సిచ్యువేషన్కే తెస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి మేము? మాకు వేరే ఆప్షన్ లేదు. ఇంటికాడ ఎంతమంది మా అమ్మ నాన్నలు కష్టపడి మమ్మల్ని ఎంత కష్టపడి చదివిస్తున్నాను. మేమేమో వాళ్ళలాగా బాగా రిచ్ పీపుల్ ఏం కాదు, మిడిల్ క్లాస్ నుంచి వచ్చి కష్టపడి చదువుకుంటున్నాం. పోయిలో ఫ్రీ హాస్టల్లో చదువుకుంటున్నాం అన్న, లైబ్రరీలో చదువుకుంటున్నాం. కనీసం మా మీద కనికరం లేకపోతే ఎట్లా అన్న? నైట్ మొత్తం ఆడ అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు అంతగానం ధర్నా చేస్తుంటే కనీసం రెస్పాన్స్ అవుతలేరు. ఆ మినిమం కామన్ సెన్స్ కూడా లేదా వీళ్ళందరికీ? ఓట్లు ఓట్లు వేయించుకోవడానికి వచ్చిన వాళ్ళకు మినిమం కామన్ సెన్స్ లేదా? మేము అడుగుతున్నాం ఒకటే డిమాండ్, మాకు పోస్టులు ఎట్లానే పెంచట్లేదు మీరు, కనీసం మాకు మూడు నెలలు టైం ఇవ్వాలి. సీనియర్స్ వద్దు అంటున్నారు అన్న కొందరు, చాలా సంవత్సరాల నుంచి చదువుతున్నాం మేము, మాకు కావాలి పోస్ట్ పోన్ వద్దు, మాకు కా వద్దు వద్దు అని అంటున్నారు. మరి మొన్న టెట్ ఎందుకు ఇచ్చిండ్రు? మీరు అడగాల్సింది మాకు టెట్ వద్దు మేము రాయమని చెప్పాల్సింది వాళ్ళు ఫస్ట్. వాళ్ళు చెప్తే వేయకుండే కదన్న మెగా మెజారిటీ అదే అన్న, మె మెజారిటీ పీపుల్ మాకు టెట్ వద్దు మేము రాయం, మాకు డిఎస్ఏ షెడ్యూల్ విడుదల చేయండి, దాన్ని బట్టి మేము ప్రిపేర్ అవుతామని చెప్పినంటే వాళ్ళు వేయకపోతుండే.
నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తా ఉంటారు అమ్మ ఇదే రేవంత్.
దాన్ని బట్టి మేము షెడ్యూల్ ప్రకారం అది షెడ్యూల్ కూడా మొన్న ఇచ్చిండ్రు. ఓకే, ఆ షెడ్యూల్ ముందు ఇస్తే సరే ఉంది కదా ఎగ్జామ్, టూ మంత్స్ అనే టైం ఉంది కదా చదువుకుంటామని చదువుకుంటాం చదువుకుంటుంటిమి. ఎంతో కొంత మాకు చేతనైనంత వరకు చదువుకుంటుంటిమి. ఇప్పుడు టెట్ వేసిండ్రు, మధ్యలో టెట్ వేసిండ్రు, మేము ఉన్న టైం అంతా టెట్కే చదువుకున్నాం అన్న. Score score twenty percent weightage ఉంటుంది కాబట్టి ఆ టైం మొత్తం మేము దానికి. ఇప్పుడు పిఐ ఉంది, సైకాలజీ ఆల్రెడీ చదివినాం అనుకో, పిఐ ఉంది, కరెంట్ అఫైర్స్ ఉంది, జీకే ఉంది, ఇవన్నీ ఎట్లా చదవాలన్నా మేము మెంటల్ టెన్షన్ అవుతుంది మాకు. ఖచ్చితంగా revanth reddyకి ఒకటే చెప్తున్నామన్న, ఖచ్చితంగా మాకు DSC పోస్ట్ పోన్ కావాలి త్రీ మంత్స్. సీనియర్స్ గురించి ఆలోచిస్తే వాళ్ళు ఒక ఇంకా టూ మంత్స్ రివిజన్ చేసుకుంటారు, వాళ్ళకి ఇంకా వాళ్ళకే బెనిఫిట్ కదన్న మాకన్నా. మేము ఇప్పుడే చదువుతున్నాం కాబట్టి మాకు ఇంకా సగం వచ్చు రాకపోవచ్చు, వాళ్ళు ముందు నుంచే చదువుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎట్లయినా వస్తుంది. కాన్ఫిడెంట్ ఉన్న వాళ్ళు ఎందుకు పోస్ట్ పోన్ వద్దు అంటున్నారు? వాళ్ళకి వాళ్ళ మీద కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు పోస్ట్ పోన్ ఎందుకు అంటున్నారు? మాకు మా దాని మీద కాన్ఫిడెంట్ లేదు, ఎందుకంటే మేము సరిగ్గా ప్రిపేర్ కాలేము, ప్రిపరేషన్కి టైం కావాలని అడుగుతున్నాం.
అంటే ఇవాళ ధర్నాలు చేస్తా ఉన్నా కూడా ప్రభుత్వం ముందు మా గొంతును వినిపి
అదొక్కటే. అదే అన్న మాకు అర్థమవుతలేదు. ఏరు కోరి తెచ్చుకున్న పాపానికి బాధపడాల్సి వస్తుంది. గత ప్రభుత్వం కనీసం kcr అయితే కనీసం ధర్నాలు చేస్తుండ్రు, పిల్లలు ధర్నాలు చేస్తున్నారు, కనీసం రెస్పాన్స్ అన్న అవుతుండే. విద్యాశాఖ మంత్రి సబితా రెడ్డి ఇంద్రారెడ్డి కనీసం ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అన్న ఇస్తుండే. ఇప్పుడు కనీసం వీళ్ళు పట్టించుకోవట్లేదు, మా దౌర్భాగ్యం అనుకోవాలి అసలు. మేము ఎంత మెంటల్ టెన్షన్కి గురవుతున్నాం అన్న మేమైతే.
అంటే నిన్న పోలీసులు కూడా మీ పైన లాఠీ చార్జ్ చేసినట్టు వింటా ఉన్నామమ్మా, ఏం చెప్తారు?
అదొక్కటే అన్న. నేను నిన్న వెళ్ళలేదన్న, ఈరోజు వచ్చిన.
అంటే మేము పైన మహిళల పైన అలా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడము,
కనీసం మహిళలని చూడకుండా వాళ్ళకు ప్రొటెక్ట్ లేకుండా అర్ధరాత్రి ఆ టైంలో అసలు ప్రొటెక్ట్ లేకుండా లైట్ బంద్ చేసి లైట్ బంద్ చేసి అట్లా అసలు ఆ ప్రభుత్వం వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా ఉన్నామన్న. ఏం చేయాలో అర్థమవుతలేదు. మేము నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటే కానీ వాళ్ళలో మార్పు రాదేమో మరి.
మరి ఇదేనా ప్రజాపాలన అంటే ఏం చెప్తారు?
ప్రజాపాలన ప్రజాపాలన అని పదిసార్లు చెప్తున్నాడు revanth reddy. ఏడ కనిపిస్తుంది ప్రజాపాలన? ఎవరిని అడగాలి మేము? గెలిపించిందే నిరుద్యోగులు అయితే నిరుద్యోగులను పట్టించుకోకపోతే ఎవడు పట్టించుకోవాలి మరి? నువ్వెందుకైనా సీఎం మరి? ఇంతమంది మంత్రుల మాటలు విననికే మమ్మల్ని అడగకుండా, మా పర్మిషన్ లేకుండా, మా మా బాధలు ఏందో తెలుసుకోకుండా నువ్వు ఎట్లా పర్మిషన్ తీసుకుంటావు? కనీసం అడగాలి కదా. ఇంతమంది వన్ వీక్ నుండి టూ వీక్స్ నుంచి ధర్నాలు చేస్తుండ్రన్న, ఎవడు అడగాలి మమ్మల్ని? ఓట్లు వేసేటప్పుడేమో ఇంటింటికి వచ్చి అడుగుతారు, ఇంకా మా ఇంటింటికి వచ్చి అడుగుతారన్న. అసలు మేము మెయిన్గా అసలు బుద్ధి తక్కువయ్యి ఆ revanth reddyని గెలిపించిన పాపానికి బాధపడుతున్నామన్న మేము. కాబట్టి కనీసం మాకు డిఎస్సికి పోస్ట్పోన్ చేయాలి అన్న, త్రీ మంత్స్ ఖచ్చితంగా పోస్ట్పోన్ చేయాలి. సీనియర్స్ అంటే సీనియర్స్ మా వాళ్ళకు కొంచెం రివిజన్ అవుతుంది. వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ
ఒకవేళ చేయకపోతే ప్రభుత్వం ఇప్పుడు కూడా స్పందిస్తలేదమ్మా, తర్వాత మీ కార్యాచరణ అనేది ఏం చేయబోతా ఉన్నారు?
ఏం చేయాలో అర్థం కాకనే ఆలోచిస్తున్నాం అన్న. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ కనీసం రెస్పాన్స్ కాని పర్సన్ గురించి మేము ఏం చేయాలి చెప్పు?
అంటే ఎట్లా చూస్తారమ్మా ఇలా నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వం నిన్న అర్ధరాత్రి కూడా మీరు ధర్నాలు చేశారు, ఏం చెప్తారు?
మేము నిన్న అర్ధరాత్రే కాదన్న, గత ఇరవై రోజులుగా మేము ధర్నాలు చేస్తూనే ఉన్నాము. సోషల్ మీడియాలో మాది డిఎస్సి వాయిదా డిఎస్సి వాయిదా అని డైలీ డెబ్యూట్ జరుగుతూనే ఉంది. కాదన్న ఒక మాట, విద్యాశాఖ ముట్టడి నిన్న జరిగినప్పుడు మూడు కిలోమీటర్ల దూరం నుంచి విద్యార్థుల్ని ఎత్తి పడేయండి అని పోలీసులకు ఆదేశం ఇచ్చిన సీఎం మరి వాళ్ళు ఎందుకోసం వస్తున్నారు విద్యాశాఖ ముట్టడికి? వాళ్ళ వాళ్ళ అసలు వాళ్ళ సిచ్యువేషన్ ఏంటిది, వాళ్ళు దేనికోసం ఫైట్ చేస్తున్నారు అని ఒక చిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టకు పెట్టని అంత నిర్లక్ష్యంగా ఉన్నాడు. ఈరోజు నిరుద్యోగులు గెలిపించకపోతే అతను సీఎం అయ్యేవాడు కాదు. ఇప్పుడు నిరుద్యోగులనే పట్టించుకోలేస్తున్నాడు. మా ఆల్రెడీ మా వాళ్ళు చెప్పారన్న, అరవై ఏళ్ళుగా మేము congress ప్రభుత్వాన్ని మేము చూస్తూనే ఉన్నాం తల్లి, ఇప్పుడు వచ్చినా కూడా మంచిగా చేస్తారంటే లేదమ్మా మాకు ఇవన్నీ చెప్పిండు, ఇటు ఇట్లా చేస్తాడు, ఇప్పుడు జనరేషన్ మారింది కదమ్మా అని మేము మా వాళ్ళ కాళ్ళు పట్టుకొని మరి ఓట్లు వేయించినాం. ఇప్పుడు మాకు తగిన శాస్తి జరిగింది. మాకు కనీసం మేము ఏం అడుగుతున్నాం, వాళ్ళ ఆస్తులు అడుగుతున్నామా వాళ్ళ ఇంట్లో నుంచి? నీ నీ ఒక కోటి రూపాయల ఆస్తి ఇవ్వమంటున్నామా? మాకు చదువుకోవడానికి టైం ఇయ్యయ్యా అని మొక్కుతున్నాం మేము. ఒక మూడు నెలలు పోస్ట్ పోన్ చెయ్యయ్యా, మేము మంచిగా చదువుకొని ఫ్రీ మైండ్తో రాస్తాం అని అంటున్నాము. మొన్న టెట్ పెట్టిండు, టెట్ పెట్టిన తర్వాత మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాలి. ఫార్టీ ఫైవ్ డేస్ కూడా లేకుండా నువ్వు డిఎస్సి ఎట్లా పెడతావు? టెట్ పెట్టినప్పుడు టెట్కి సిలబస్ చదువుతాం కానీ డిఎస్సికి ఎందుకు చదువుతావు? ఎందుకంటే టెట్ నా మార్క్స్ యాడ్ అవుతాయి కాబట్టి, వెయిటేజ్ తీస్తారు కాబట్టి టెట్ కోసం ప్రిపేర్ అవుతున్నాం. మరి ఇప్పుడు డిఎస్సికి టైం ఇవ్వాలి కదా. మేము ఏం లేదన్నా మాకు మూడు నెలలు డిఎస్సి అనేది వాయిదా వేయాలి, అదే మా ప్రధాన డిమాండ్.
అంటే పోలీసులు కూడా మహిళల పైన లాఠీచార్జ్ చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారని చెప్తా ఉన్నారు.
అవన్నీ సీఎం ఆదేశాలు కదన్నా. ఇప్పుడు మేమేంటంటే చీడ పురుగులము, మాకు ఒక వాల్యూ లేదు, ఏం లేదు. ఇంకా టీచర్లకు పిల్లలు స్కూళ్ళల్లో వెళ్ళాలి టీచర్లు అంటున్నాడు, కానీ ఈ టీచర్లను ట్రీట్ చేసే పరిస్థితి ఇట్లుంటుందా అన్న? ఈ టీచర్లను ఇట్లా ట్రీట్ చేయాలా? నీ దగ్గరికి విద్యాశాఖ ముట్టడి వస్తున్నారు అని పోలీసులు మీకు చెప్పినప్పుడు మీరు కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి మీ బాధ ఏంది అని అడిగేంత లేదా?
చాలా మంది అభ్యర్థులు మొర్ర మొర్ర మొత్తుకుంటున్నారు, DSC పోస్ట్ పోన్ చేయండి, DSC పోస్ట్ పోన్ చేయండి అని చెప్పేసి. ఆ చెవికి వినబడకుండా నీ షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది అంటే నువ్వు ఆర్డర్ ఇస్తున్నావు, మాకు మాకు మాది అవసరం లేదా, నీకు మా ఒపీనియన్ అవసరం లేదు, మా మా వాళ్ళు ఏమనకి ఏం కోరుకుంటున్నారని అవసరం లేదు. అసలు మా కోసం నువ్వు డిఎస్సి పెట్టినప్పుడు మాది మాది కదా, నువ్వు ఒపీనియన్ అనేది ఏంటిదనేది తెలుసుకొని నువ్వు షెడ్యూల్ రిలీజ్ చేయాలి. అంతేగాని నీ నీ అంతటా నువ్వు ఎట్లా షెడ్యూల్ రిలీజ్ చేస్తావు? మేము గత ఇరవై రోజులుగా మేము అన్ని ముట్టడి చేసుకుంటున్నాము, రోడ్ల మీద పడి తిరుగుతున్నాము, అయినా కూడా మీరు డిఎస్సికి మూడు నెలలు వాయిదా వేయకుంటే ఎలా ఉంటుంది? మా ప్రధాన డిమాండ్ ఒకటే అన్న, మాకు మూడు నెలలు డిఎస్సి వాయిదా కావాలి, లేదంటే చాలా మానసిక ఒత్తిడికి లోనై సూ సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితి మాత్రం తీసుకురావద్దు.
మళ్ళీ అట్లాంటప్పుడు congress
ఎందుకనంటే ఒక్క ఒక్క విషయము, ఇన్ని రోజులు శాంతియుతంగా మా వాదన వింటాడు మా వాదన వింటాడు అని మేము ఇన్ని రోజులు ఓపిక పట్టి ఉన్నాం. హ్యాష్ పర్ షెడ్యూల్ అంటున్నారు. ఇదే మానసిక ఒత్తిడికి లోనై సీరియస్ అయ్యేంతవరకు ఈ ఇష్యూని cm revanth reddy గారు అస్సలు తీసుకొచ్చుకోవద్దు.
కాదమ్మా,
సి ఒక్క ఒక్క విద్యార్థికి ఏమన్నా అయినా కూడా రాష్ట్రం అంతా అల్ల కల్లోలం అయిపోతుంది. ఒక మూడు నెలలు వాయిదా వేయాలని మాత్రం మేము కోరుకుంటున్నాం.
మళ్ళీ ఏరు కోరి తెచ్చుకున్న ప్రభుత్వంలో సూసైడ్లు అంటా ఉన్నారు ఎందుకమ్మా?
ఎందుకంటే ఇప్పుడు అలాంటి పరిస్థితి వచ్చింది కదన్నా. ఫస్ట్ ఒక మాట, ఎక్కక ముందు ఒక మాట, ఎక్కినాక ఒక మాట. ఇప్పుడు నష్టపోయేది మేము, వాళ్ళు బాగానే ఉన్నారు. మాకు ఈ రోడ్ల పరిస్థితి వచ్చింది కాబట్టి నష్టపోయింది మేము కాబట్టి మాకు ఒక మూడు నెలలు వాయిదా వేయాలి అంతే.